వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను యజ్ఞమూర్తి మధు నెక్కంటి ఈ పేరు ఎక్కడో విన్నట్టుంది అనుకుంటున్నారా బెజవాడ బేబక్క ఈ పేరైతే విన్నాము వింటున్నాం అనుకుంటున్నారు కదా ఎస్ ఇప్పుడు మనం హైదరాబాద్లో అందరూ ముద్దుగా అని పిలుచుకునే మధు నెక్కంటి గారి ఇంట్లో ఉన్నాము సో బిగ్ బాస్ హౌస్ నుంచి ఈ మధ్య ఇటీవలే ఫ్రెష్గా వచ్చారు బయటికి మొదటి వారం ఎలిమినేషన్ గురయ్యి సో బిగ్ బాస్ అంటే చాలామందిలో ఒక ఫ్యాసినేషన్ అనేది ఉంటుంది సో ఆ హౌస్లో ఎలా ఉంటుంది వెళ్ళిన వాళ్ళు ఎలా ఉంటారు కొంతమంది అయితే అసలు తెలియని వాళ్ళే అపరిచితులే సో వీళ్ళందరూ కలిసి పదిహేను నుంచి ఇరవై మంది ఎలా ఉంటారు ఒక చోట అని చాలామందికి పబ్లిక్కి చాలా సందేహాలు ఉంటాయి అంటే దీని మీద అపోహలు కూడా ఉన్నాయి ఆ హౌస్ గురించి సో అందులో ఉండి వచ్చిన వాళ్ళ వాళ్ళ అనుభవాలు అక్కడ ఎలా ఉంటుంది వాతావరణం ఇవన్నీ తెలుసుకునే కుతూహలం కూడా ఉంటుంది సో ఇప్పుడు అలా ఒక వారం రోజుల పాటు బిగ్ బాస్ హౌస్లో గడిపి వచ్చినటువంటి సో మధు గారి అలియాస్ బేబక్క గారి ఆమె ఎక్స్పీరియన్సెస్ అలాగే ఆమె గురించినటువంటి ఇప్పటిదాకా తెలియనటువంటి బయట ప్రపంచానికి

ఎలా అనుకోకుండా తలుపు తట్టిందా లేకపోతే ఇంతకు ముందు ట్రై చేయలేదు వన్ టూ టైమ్స్ అడిగారు అప్పుడు నేను మా టీవీ కి షోస్ చేసేదాన్ని కదండి ఫస్ట్ ఆఫ్ ఆల్ యజ్ఞిమూర్తి గారు బౌకం మై హోమ్ మీకోసం టీ చేశాను మన ఇద్దరం టీ చీర్స్ తాగాలని హౌస్ మీరు మీరేమో ఫార్మల్ యాంకరింగ్ అండ్ సీనియర్ జర్నలిస్టులతో ఎలా మాట్లాడాలో నాకు తెలీదు నేను కానీ కొంచెం ఏమన్నా ఓవర్ యాక్షన్ ఎక్కువగానే చేసి ఉండి ఉంటుంటే నన్ను క్షమించండి ఎందుకంటే నేను డారీ పూర్వజన్మలో మా డాడీ ఎవరో నీకు మీకు అర్థమైపోయి ఉంటుంది మా డాడీ ఎవరో అంటే మోహన్ బాబు జారీ మా డారి అయి ఉంటారు ఆవహించారు అనమాట అందుకే చెప్పేసి ఎప్పుడు అలా ఉంటాను ప్లీజ్ థ్యాంక్ యూ అలాగే అలాగే ఇలా అయితే మాట్లాడదు మీకు యూస బాగుంది ఇప్పుడు మీకు బీబక్క కావాలా లేకపోతే మధు కావాలా మధునే కావాలా మధు అయితే ఇలా వస్తుంది గారు బాగున్నారండి మా ఇంటికి మళ్ళీ వచ్చారండి టీ ఎలా ఉందండి బాగుందాది బానే ఉందా ఎక్కువ మరిగినట్లేదు ఏది ఉంటే తాగేద్దాండి ఎక్కువ మరకుండా నేనే కావాలన్నాను అవును సో బిగ్ బాస్ హౌస్ సో మళ్ళీ వెళ్తే అంటే నాగార్జున గారి హోస్టింగ్ మొదటిసారి అక్కడ ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు అంటే హౌస్ లోకి వెళ్ళక ముందు ఎలా అనిపించింది మీకు బలే ఇంట్రెస్టింగ్ గా థ్రిల్లింగ్ గా ఉంటుంది అంటే ఆయన సినిమాలు చూడడం ఆయన ఎప్పటి నుంచో చూస్తున్నాం కదండి ఆయన సినిమాలు వి క్యాండ్ ఆఫ్ గ్రూ అప్ ఆన్ హిస్ మూవీస్ ఆయన ఆయన అలా చూడడం ఇంటరాక్టింగ్ ఆయన తోటి ఒక కెమిస్ట్రీ ఆయనకి హార్ట్లు పంపించడం నా బంగారు రాజు నువ్వే ఆయన బేబక్క వస్తావారా అంటే ఊ బేబీ జస్ట్ నేను నడుచుకుని వెళ్ళటం మొత్తం తెలుగు రాష్ట్రాలు పడి పడి నవ్వుకున్నాయంటే పడింది సిగ్గుకి అది కూడా నేను కూడా చూసాను దాన్ని చాలా ఎంజాయ్ చేశాను ఆ మూమెంట్ ఎంజాయ్ చేశాను మీ కళ్ళల్లో చూడలేను సార్ ఎందుకు ఎందుకంటే ఎక్కడ కళ్ళల్లో చూస్తే కొట్టుకుపోతానని భయం సార్ అవును బాగా కెమిస్ట్రీ అన్నది అసలు నేను షోలో ఉన్న దానికంటే కూడా ఇదే ఎక్కువ అయిపోయింది ఇప్పుడు షోలోనే వన్ వీకే ఉన్నా కానీ ఎల్లక ముందు నేను చేసిన హడావుడి ఎల్లు వచ్చే ముందల లాస్ట్ లో సార్ నా వల్ల కాదు సార్ ఎలిమినెంట్ సార్ ఇట్లాగే సార్ మీ సార్ బీపీతో పోయేలాగా ఉన్నాను సార్ శుభ్రంగా మా ఇంటికి వెళ్ళి వండుకుంటాను సార్ నాకు ఇలా వంట నా వల్ల అవ్వట్లేదు సార్ సార్ హెల్మెట్ మీ సార్ అన్న కట్ చేస్తే బేబక్క యూఆర్ ఎవెక్టెడ్ నిజంగానే అందరు మీమ్స్ ఇప్పుడు ఏదో క్యాజువల్ గా ఉంది నాకు సార్ మీమేమో నేను మాత్రం సీరియస్ గా తీసుకున్నా అదేం స్క్రిప్టెడ్ కాదు కదా నాగదే అనిపించింది ఏంటర్ బాబు అంటమేంటి వాళ్ళు నిజంగా నేను పంపించడం ఏంటి బయటర్స్ తో ట్రాలర్స్ భయంకరమైన కంటెంట్ దొరికింది ఇప్పుడు అలాగే అది ఇప్పుడు దాకా అంటే సెవెన్ సీజన్స్ ఎలా జరిగిందో దానికి ఒక డిఫరెంట్ గా ఎలా అంటే పేర్స్ లాగా పంపించడం అనేది ఈ కాన్సెప్ట్ ఇది మాకు తెలీదు బడ్డీ కాన్సెప్ట్ నాకు వెళ్ళంగాని ఇట్లా బడ్డీస్ ఇస్తాము ఇలా సెలెక్ట్ చేసుకోవాలంటే నేను వైరల్ నేను రెడ్డి సెలెక్ట్ చేసుకుంటే వైరల్ అని వచ్చింది దాని వెనకాల గారు అనమాట సో మంచి వెరైటీగా ఉంది కాకపోతే ఒకటండి ఇన్ని సీజన్ బిగ్ బాస్ వన్ వీక్ లో ఉండి బయటకు వచ్చిన వాళ్ళకి లేని హడావుడి హైప్ నేను ఇది అడగాలనుకుంటున్నా మిమ్మల్ని అడగాలనుకుంటున్నా మూర్తి గారు ఎందుకు ఈ హైప్ ఎందుకు ఈ అటెన్షన్ సడన్ గా ఇంత స్పెషల్ అటెన్షన్ ఎందుకు వచ్చిందో మీరే చెప్పాలి నాకైతే అర్థం కావట్లేదు ముందుగా మీరు ఏదైతే హౌస్ లోకి వెళ్ళారో మొదటి రోజునే సో ఈ హౌస్ లో వయసు ఎక్కువ ఉన్న వాళ్ళు ఎవరు అని కొంతమంది లెక్క కట్టి సో దీంట్లో మొదటగా వెళ్ళే అవకాశం ఉన్నటువంటి కంటెస్టెంట్ బేబక్క అని కొంతమంది తీర్మానం చేసేసారు రాసేసారు సో గతంలో సింగర్ కల్పన కానివ్వండి షకీలా గారు కానివ్వండి ఇలా ఎవరైతే ఉన్నారు హేమ గారి కానీ చాలా మంది సో అంటే ఫస్ట్ వెరీ ఫస్ట్ వీక్ లో మాత్రం సీనియర్స్ వస్తారు ఎవరైతే అక్కడ కంటెస్టెంట్ లో గత వయసు పరంగా సీనియర్స్ ఉన్నారో వాళ్లే బయటకు రావడం అనేది కనిపించింది దట్టు ఇంకొకటి ఏంటంటే ఎక్కువగా ఎంటర్టైన్ చేయని వాళ్ళు అంటే మీకు ఎంటర్ చేయడానికి అవకాశం లేకుండా చేశారు కదా మొదట్లో మిమ్మల్ని కిచెన్ లో పంపించేసి చేసారు సో అది కొంచెం మిమ్మల్ని బాధ కలిగించింది అంటే నాకు అర్థం కాలే ఫస్ట్ ఇది నాకు అసలు ఫ్లోనే అర్థం కాదు నాకు ఫార్మాట్ తెలియదు షో చూసింది కాదు నేను నామినేషన్స్ ఉంటాయని తెలియదు ఇవన్నీ తెలియకుండా ఎగరేసుకుంటా వెళ్ళాను తర్వాత ఎగరే ప్రామిస్ నాకేమైనా వస్తుందండి ఇప్పుడు నేను వేరేగా ఏమైనా చెప్తే నన్ను మళ్ళీ తిరిగి షోలో తీసుకోవడం లేకపోతే నాకు ఏమైనా ఎక్స్ట్రా మైలేజ్ వస్తదా నాకు అబద్ధం చెప్తే నాకు ఏం వస్తది నిజంగా అని నాకు ఫార్మాట్ తెలియదు తెలిస్తే కనీసం నేను ఇంత స్ట్రిక్ట్ గా ఉండి నామినేట్ చేయించుకునేదాన్ని స్ట్రిక్ట్ గా ఉండి పాపం ఎగ్ బుర్జీ చేసుకుంటానంటే నో ఇండివిజువల్ కుకింగ్ అలౌడ్ కాదు ఆ రోజునైతే నామినేషన్స్ ఆ రోజు మధ్యాహ్నమేనే అన్న తప్పి అని నేను మళ్ళీ నాగార్జున నాగార్జున గారితో మీరు అక్కడ కలిశారు కదా అది వెరీ ఫస్ట్ టైమ్ ఎంతో ఇంట్రెస్ట్ అంతమంది అసలు చూసిందే లేదు ఓన్లీ మూవీస్ అండ్ ఆల్ దట్ కన అసలు తెలియదు నాకు అసలు అంటే నాగర్జున గారు అంటే ఆయన మీద మీకు ఉన్నటువంటి ఆపినయన్ ఏంటి అసలు నాకు అసలు సినిమా హీరోనే ఆయన తెలుసు as a cinema hero తెలుసు hmm. as అ బిగ్ బాస్ హోస్ట్ గా ఆయన హోస్టింగ్ చూడడం అంతవరకే తెలుసు ఇష్టం వన్ ఆఫ్ మై ఫేవరెట్ యాక్టర్స్ ఓకే ఆయన గాని మా మమ్మీకైతే నాగిస్ట్రా గారు అంటే బాగా ఇష్టం మా మమ్మీ నాగిస్ట్రా గారు ఫ్యాన్ అలాంటి అబ్బాయిని పెళ్లి అవునా సో అట్లా ఐ లైక్ హిమ్ ఆఫ్ స్క్రీన్ ఆన్ స్క్రీన్ ఆయన తోటి ఒక ఇంటరాక్షన్ ఇలాంటి ఒక బ్యూటిఫుల్ మెమరీ నాకు లైఫ్ లాంగ్ మిగిలిపోతుంది స్టేజ్ మీద ఆయనతో నేను సిగ్గుపడింది నేను ఆ కళ్ళల్లో చూడలేను సార్ ఇవన్నీ ఏంటంటే నాకు లైఫ్ టైం మెమరీస్ అది కాకుండా షోలో కూడా అంటే అది యథాలాపంగా మీకు వచ్చిందా లేకపోతే మీకు మామూలుగా చేయాలని చేశారు అంటే నాకు అలా నేను ఓవరాక్షన్ చేస్తానని తెలుసు కైండ్ ఆఫ్ అవుట్ అండ్ లోపల కూడా కంటెస్టెంట్స్ కొంచెం కొద్దిగా ఆయన దగ్గర చెప్పాలంటే భయపడుతున్నారు అంటే భయపడటం అంటే ఆ సీనియారిటీకి నేనే మనిషి అలరు దాన్ని నేను రాఘవేంద్ర పద్నాన్ని దగ్గరికి వెళ్ళినా లేకపోతే మన మోహన్ బాబు అంకుల్ కనిపించారు లో అంకుల్ ఎంత గా ఉంటారు ఇప్పుడు నాగార్జున గారితో అంటే నేను కొంచెం అలర్ చేసినా అది ఒక అందం అర్థం మోహన్ బాబు అంకుల్ని అయితే అంకుల్ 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 వీడియో చేద్దాం అంకుల్ అంకుల్ అంకుల డైలాగ్ అంకుల్ అని బాబంకు లేని రిలేటెడ్ కాదు బట్ ఫ్లైట్ లో కలిసారు అంకుల్ ని నేను లక్ష్మి లక్ష్మి ఇమిటేట్ చేశాను అంకుల్ చేస్తున్నాను ఓ ఎందుకు రాదు అంటే నేను నా బ్లడ్ లోనే ఉంది కదా అంకుల్ అందో సీరియస్ ఎందుకు అంటారు అంకుల్ అని ఎందుకు అంటారు అంకుల్ నేను లక్ష్మిని ఇమిటేట్ చేసాము మీకు కోపం వచ్చిందా అంకుల్ అన్న యు సిట్స్ నేను చూడలేదు అన్నారు అంకుల్ వీడియోస్ వీడియోస్ పంపించమన్నారు పంపించా నేను అంకుల్ అని తిరుపతి వెళ్ళే ఫ్లైట్ లో బిగ్ బాస్ కి వెళ్ళే ముందు కలిశారు అసలు ఎంత అంటే వెళ్ళే ముందర అదే రోజు నేను ఫ్లైట్కి ఇంకో పావు గంట ఉందనగా లక్ష్మి కాల్ చేశాను లక్ష్మి మంచు ఇస్ వెరీ క్లోజ్ టు మీ నాకు బాగా ఇష్టం అంటే లక్ష్మి ఇలా బిగ్ బాస్లోకి వెళ్తున్నా నువ్వే నా సెలబ్రిటీ గెస్ట్ కింద రావాలి అని చెప్పి కౌరు చెప్పుకుని అంకుల్ బ్లెస్సింగ్స్ కూడా తీసుకోవాలి అన్న మీరు నమ్మండి అక్షరాల అరగంటలో అంకుల్ నేను ఉన్న ఫ్లైట్ లో ఉన్నారు నేను కూర్చున్నాను కూర్చున్న ఫైవ్ మినిట్స్ కి ముందులో బిజినెస్ క్లాస్ లో ఉన్నారు నేను పేదవాళ్ళం కాబట్టి ఎకానీలో వెనకాల ఉన్నాను ఐదో లో అంకుల్ చూసి ఎంత అబద్ధం చెప్తారా అండి పచ్చి అబద్ధం అంత రిచ్ అయితే రిచ్ అని చెప్పేసి మొత్తం అంతా కూడా మీరు ఓకే చాలా మంది అదే అనుకుంటున్నారు కదా ఎంత రిచ్ అయినటువంటి డెబ్బై ఎనిమిది కోట్లు వాచ్ ఇదేనా కోట్ల రూపాయల వాల్యూ చేసే అవుతాయంటే నేను చెప్పా ఐటీ రేడ్ అయిన వాళ్ళకి ఈ చిరిగిపోయిన సోఫాలు చూసి అలాగే జాలేసి చందాలు వేసుకుని నాకి కొత్త సోఫా కొని చల్తారు ఎవరా మీరంతా ఎట్లా నమ్ముతున్నారా అన్ని కోట్లు అసలు ఇది వాచ్ ఒకటే ఉంది భూ ప్రపంచంలో రాకెట్ వేసుకుని వెళ్ళి అక్కడే తెప్పించారంటే గుర్రెల్లాగా ఎలా నమ్ముతున్నారు